దాలే ఆగా ఊదు ఒకసారి దా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మందు తాగారు.
తాగామన్నా.
బండి నడిపింది ఎవరు ఇప్పుడు పట్టుకున్నప్పుడు? నేను
ఇప్పుడు నువ్వు పట్టుకున్నప్పుడు నువ్వే నడిపావు.
నేను నడిపానా?
సార్
నిదానంగా సరిగ్గా నిలబడు. ఎందుకు అమ్మాయిలాగా అలా ఒకరు తిరిగి, ఎందుకు అమ్మాయిలాగా అలా ఒకరు తిరిగి ఏంటి ఇలా కూడా డబ్బులు ఇవ్వచ్చా? ఐదు వందలకి అయితే ఎందుకు ఇచ్చావు నువ్వు?
రెండు వందలు.
ఎంత వేసావు? నైంటీ వేసావా? హాఫ్ వేసావా?
మూడు క్వార్టర్లు వేసి సార్.
మూడు క్వార్టర్లా?
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
నాకు అమ్మ
మీ అమ్మగారికి మీ నాన్నగారికి చాలా తీవ్రమైన గాయాలు అవుతాయి.
నాకు అమ్మ నాన్న లేదు సార్. మా అమ్మని తీసుకురా, కాళ్ళు ఇరిగిపోయింది సార్.
ఇప్పుడే కదా మమ్మీ డాడీ ఇద్దరు లేరన్నా.
మా అమ్మ ఉంది సార్. మా అమ్మ ఉంది.
ఇప్పుడు అమ్మ వచ్చింది మళ్ళానే.
కూతురు గంగూరులో పనిచేసి సార్ మా మామ సార్.
ఎవరు? ఇప్పుడు అమ్మను మామ అయిపోయింది మళ్ళానే.
ఎన్ని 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 దారుణాలు సార్.
మూడు క్వార్టర్లు అంటే మామూలు మామూలు కెపాసిటీ కాదు మీది.
అన్న వాళ్ళ వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ
ఏంటి చేయబట్టుకుంటున్నావు?
కాదన్న వాళ్ళ. సారీ సారీ ఫర్ that కాదు, Sorry for the disturbance.
దూరంగా ఉండు. బాబా ఏంటి ఏమన్నా సారీ? అబ్బా బాబా.
ਪੂਰੀ ਬਾਬੇ ਦੀ ਆ ਮਿਹਰ, ਜੱਟ don't care.